నేను సంగారెడ్డి తహసీల్దార్గా పనిచేస్తున్నాను. దేవదాస్ అని. ఎలక్షన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ఈ మండలానికి రావడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు సంబంధించి ఫసల్వాడి ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్ నాడు లబ్ధిదారులకి ఎంక్వైరీ చేసి ఇంతకుముందు ఇల్లు ఇవ్వటం జరిగింది. అయితే ఒక నెల క్రితం మా దృష్టికి వచ్చిన అంశం ఏంటంటే, లబ్ధిదారులు ఎవరైతే ఈ ఇల్లు పొందినారో వాళ్ళు కొంతమందికి అక్రమంగా ప్రైవేట్ అగ్రిమెంట్ సాదా పేపర్ మీద అమ్ముకోవటం జరిగిందని మా దృష్టికి రావడం జరిగింది. వీటి వీటికి సంబంధించి మేము ఎంక్వైరీ అనేటువంటిది మా రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు అలాగే సర్వేయర్ గారు కూడా ఈ ఎంక్వైరీలో పాల్గొని ఇట్లాంటి అమ్మకాలు జరిగినాయి అంటే ఇది కలెక్టర్ గారికి రిపోర్టు నివేదించి వాళ్ళకి అలాట్మెంట్ చేసినటువంటి ఇల్లు క్యాన్సిలేట్ క్యాన్సిలేషన్ చేయడం జరుగుతుంది. దీన్ని ఎవరైనా అమాయకులు, ఎందుకంటే ఈ ఇలాంటి ఇల్లుని కొనటం కానీ అమ్మటం కానీ నేరం చట్టరీత్యా. ఎవరైనా కానీ తెలియక ఇట్లాంటి పనులు చేస్తే మీరు అనవసరంగా కేసులో ఇరుక్కోవటం కానీ నష్టపోవటం కానీ జరిగింది. ఇలాంటి ఇలాంటి ఇళ్ళని ఎవరు కొనొద్దు, అలాగే ఎవరికి అమ్మొద్దు. ఇది ఇల్లు లేని నిరుపేదలకి అర్హులైనటువంటి వాళ్ళకి కేటాయించింది, వాళ్ళు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇది చట్టవిరుద్ధంగా ఎవరైనా అమ్మినా అమ్మిన వాళ్ళపై కొన్న వాళ్ళపై క్రిమినల్ చర్యలు తీసుకోవటం అనేటువంటిది జరుగుతుందని నేను తెలియజేస్తాను.